మే 21, 22వ తేదీలలో 2 రోజుల పాటు చిత్తూరు నడివీధి గంగమ్మ జాతర అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నట్లు చిత్తూరు నడివీధి గంగమ్మ జాతర వంశం పారంపర్య ధర్మకర్త చిత్తూరు మాజీ ఎమ్మెల్యే సీకే బాబు తనయుడు తెలిపారు. ఆదివారం చిత్తూరులోని గీతా మందిర్ జాతరకు సంబంధించిన గోడ పత్రికలను కమిటీ సభ్యులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా అమ్మవారు ధరించే ఆభరణాలు, అమ్మవారికి కొత్తగా చేయించిన నక్లెస్, కాసుల మాలను వీడియోకు చూపించారు. ఈ సందర్భంగా సీకే బాబు తనయుడు సాయిరెడ్డి మాట్లాడుతూ 2 రోజుల పాటు జరగనున్న నడివీధి గంగమ్మ జాతరను అత్యంత వైభవంగా నిర్వహించనున్నట్లు పేర్కొన్నారు. జాతరలో అందరూ పాల్గొని అమ్మవారిని దర్శించుకోవాలని తెలిపారు. ఇందుకోసం అన్ని ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగిందని తెలిపారు. 21వ తేదీన ఉదయం వంశ పారంపర్య ధర్మకర్త బాబు కుటుంబ సభ్యులు అమ్మవారికి మొదటి పూజ సమర్పించడం జరుగుతుందని, అనంతరం జాతర ప్రారంభమవుతుందని అన్నారు. అంబళ్లు నైవేద్యాలు సమర్పించడం, అలాగే శీతల పానీయాలు ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. రెండవ రోజు ఓం శక్తి భక్తులు విన్యాసాలతో వారి ఊరేగింపుగా అమ్మవారిని తీసుకువెళ్లి నిమజ్జనం చేయడం జరుగుతుందని తెలిపారు. ప్రతి ఒక్కరూ అమ్మవారిని దర్శించుకుని ఆశీర్వాదం పొందాలని కోరారు. ఈ సమావేశంలో సీకే బాబు సభ్యులు పాల్గొన్నారు.
నమస్తే. ఏదైతే జాతర మనకు 13, 14 జరగాల్సి ఉండిందో అది ఎలక్షన్ రీజన్స్ వల్ల 21st shift అవడం జరిగింది. దానికి రీజన్స్ వచ్చి పోలీస్ చెప్పడం సెక్యూరిటీ అండ్ సేఫ్టీ రీజన్స్ వల్ల షిఫ్ట్ కావడం జరిగింది. సో ఇప్పుడు 21st, 22nd జాతర అనేది ముందు ఎట్లయితే మనకు జరుగుతుందో అదే ఎస్పీ గారు కూడా మనకు అన్ని సెక్యూరిటీ ఫోర్సెస్ కానీ అన్ని ప్రొవైడ్ చేస్తారని చెప్పడం జరిగింది. సో అది కాకుండా ఓం శక్తి కానీ మనకు ముందైతే ఎట్లయితే జాతర సిస్టమాటిక్ గా జరుగుతుందో అదే రకంగా ఈసారి కూడా జరుగుతుంది.